Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ ఒక super tasty and simple snack roasted masala dry ఫ్రూట్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాము. వీటిని సూపర్ మార్కెట్స్లో నుంచి కానీ బేకరీలో నుంచి కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. సో క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా అచ్చం బయట దొరికే వాటి టేస్ట్తో ఈ రోస్టెడ్ మసాలా డ్రై ఫ్రూట్స్ని ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుందండి. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టించారంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టపడని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకే కాదండి, ఏ ఏజ్ వారికైనా కూడా హెల్తీ రెసిపీ ఇది. చాలా ఈజీ అండి. జస్ట్ 10 to 15 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. మనకి నోటికి ఏమీ సహించనప్పుడు ఇలా చేసుకొని ఒక్కసారి తిని చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరి ఈ tasty and time pass snack రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. ష్యూర్గా exact bakery style roasted masala dry ఫ్రూట్స్ని enjoy చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో ఈ నెయ్యిలో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇదే ప్యాన్లో ఒక కప్పు గుమ్మడి విత్తనాలు వేసి వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా నెయ్యిలో రోస్ట్ చేసుకోవటం వల్ల ఈ నెయ్యి ఫ్లేవర్తో ఈ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అదిరిపోతుంది. ఇలా వీటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా క్రిస్పీగా వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బాదం వేసి లో ఫ్లేమ్లో బాగా లోపలి వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ ఇందులోనే 2 కప్పుల జీడిపప్పుల్ని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఈ నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా డ్రై ఫ్రూట్స్కి పట్టే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా పర్ఫెక్ట్గా రోస్ట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో మరో స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ అయ్యాక ఒక కప్పు పూల్ మఖాని అంటే తామర పువ్వు గింజలండి, వీటిని కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా మనకి బొరుగులు ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇందులోనే ముందుగా రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా salt, half spoon chaat masala, half spoon మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మసాలా అంతా కూడా డ్రై ఫ్రూట్స్కి పట్టే విధంగా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాము. క్రిస్పీ క్రిస్పీగా tasty dry fruit snack recipe చాలా బాగుందండి. వేడి మీద కాస్త మెత్తగా అనిపించినా చల్లారాక క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిని పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా ఇంతే క్రిస్పీగా స్పైసీగా ఉంటాయి. రోజు ఒక పిడికెడు తినండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అందరికీ కూడా తప్పకుండా నచ్చుతాయి. ఇంకా నట్స్ తినని పిల్లలైతే ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తారు. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా ఇలా సేమ్ ప్రాసెస్లో రోస్ట్ చేసుకుని కాస్త మసాలాని పట్టించి క్రిస్పీ క్రిస్పీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్.
అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.